సో బెట్టింగ్ యాప్స్ గురించి ప్రతిరోజు కూడా చెప్పుకుంటున్నాం కదా. మొన్న ప్రభాస్కి అట్లాగే గోపిచంద్కి బాలకృష్ణ కూడా నోటీసులు పోయినాయి. ఆయన మీద ఒక హైదరాబాద్ సంబంధించిన వ్యక్తి ఎవరో కేసు వేసారని చెప్పేసి ఇప్పుడు ఇంకా కొన్ని పెద్ద శాల్తీలు వినబడుతున్నాయి. సచిన్ కోహ్లీ షారుఖ్ ఖాన్. సో క్రికెట్ గాడ్ అని చెప్తుంటారు సచిన్ టెండూల్కర్, క్రికెట్ కింగ్ అంటారు విరాట్ కోహ్లీ, అట్లానే బాలీవుడ్ బాద్షా ఈయన ఎవరు, ఈయన పేరు షారుఖ్ ఖాన్. షారుఖ్ ఖాన్ కూడా నోటీసులు అందినాయట. బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసినందుకు పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నామని చేస్తామన్న హైదరాబాద్ గ్రీన్ సొసైటీ రోజుకో మలుపు తిరుగుతున్న వ్యవహారం. నిజంగా ఇది ప్రకంపనలు సృష్టిస్తుంది దేశమంతా కూడా. తెలంగాణ రాష్ట్రంలో మొదలైన ఈ ప్రకంపనలు దేశమంతా విస్తరిస్తున్నాయి. ఇది మంచికే, తప్పేం లేదు. బెట్టింగ్ యాప్స్, ఈ అడ్డమైన ఆన్లైన్ గేమ్స్ ఇట్లాంటి అన్ని కూడా ఆపేయాల్సిన అవసరం ఉంది. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ ఇష్యూ రోజుకో మలుపు తిరుగుతున్నది. ఇప్పటి వరకు పలువురు టాలీవుడ్ నటులు, యూట్యూబ్ స్టార్స్పై కేసులు నమోదయ్యాయి. తాజాగా బాలీవుడ్ హీరో షారుఖ్ ఖాన్, దిగ్గజ క్రికెటర్ సచిన్ టెండూల్కర్, క్రికెటర్ విరాట్ కోహ్లీకి సైతం ఈ శాఖ తగిలింది. వీరికి త్వరలో నోటీసులు అందే అవకాశం ఉంది. బెట్టింగ్ యాప్